So welcome to Point Blank. ప్రస్తుతం మనము PV Narasimha Rao గారి దగ్గర ఉన్నాము.
రమణ,
ఏదైతే 103వ జయంతి సందర్భంగా ఏదైతే జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. సో మనతో పాటు రామచంద్ర గారు ఉన్నారు. సో చెప్పండి, 103వ జయంతి PV Narasimha Rao గారి సంబంధించి.
103వ జయంతి ప్రతి సంవత్సరం జరుపుతున్నా కూడా ఈ జయంతి వారికి భారతరత్న వచ్చిన తర్వాత మొట్టమొదటి ఒక జయంతి. మరి వారి కళలు, వారు ఆశించినటువంటి ఒక ఏదైతే దేశం నిర్మాణం కావాలో ఆ రోజు వారు ఆలోచించి మన ఆర్థిక విధానంలో లిబరలైజేషన్ పాలసీని ఆ రోజు ఇంట్రడ్యూస్ చేసి, మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు కూడా వారికి సపోర్ట్ చేయటము, మరి వారి ఒక ఆలోచన విధానం ప్రకారం భారతదేశం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి ఆర్థికమైనటువంటి ఒక సుదృఢమైనటువంటి దేశంగా మిగిలిపోయింది. మరి ఈ యొక్క 103వ జయంతి నాడు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి వారికి మేము నివాళులు అర్పిస్తున్నాం. ఎప్పుడో భారతరత్న రావాల్సింది, ఈ సమయంలో వారికి భారతరత్న ఇవ్వడం అనేది చాలా అవసరం. తెలుగువారికి కాకుండా దేశవ్యాప్తంగా దేశ ప్రజలందరూ కూడా గర్వించాల్సినటువంటి ఒక సమయంగా మేము భావిస్తూ ఉన్నాం.
సో ఏదైతే భారతరత్న అవార్డే కాకుండా మన తెలుగు రాష్ట్రం నుంచి ప్రధానమంత్రిగా ఉన్నారు. సో ఆయన గురించి మీరు ఇంకా చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను వారికి చెప్పాల్సిన ఒకటే, వారు ఏ ఒక్క పదవిలో ఉన్నా వారికి ఉన్నది తెచ్చారు. ముఖ్యమంత్రిగా వారు ఇక్కడ అనేకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ల్యాండ్ రిఫార్మ్స్ అయితే ఏంది, ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అయితే ఏంది, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక వారి ముఖ్యమంత్రిలో ఒక వన్ ఆఫ్ the top ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్నారు, వారు ఫారెన్ మినిస్టర్గా ఉన్నారు, డిఫెన్స్ మినిస్టర్గా పనిచేస్తారు. అంటే అనేకమైనటువంటి ఒక వారికి అనుభవం ఈ యొక్క మొత్తం వారు ప్రధానమంత్రి అయినప్పుడు అన్నీ కూడా పనికొచ్చినాయి. మరి హెచ్ఆర్డి మినిస్టర్ ఉన్నప్పుడు కూడా అనేక కొత్త యూనివర్సిటీ తీసుకురావడము, విద్యా విధానంలో మార్పులు తీసుకురావడము, అదేవిధంగా ఫారెన్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా వారి ఇతర దేశాలతో వారి సత్సంబంధాలు భారతదేశంలో ఉంచుకొని, అంటే ఏ పదవి వచ్చినా కూడా ఆ పదవిని వారు బ్రహ్మాండమైనటువంటి ఒక అందాన్ని తీసుకొచ్చారు, సేవలు చేశారు, న్యాయం చేశారు.
సో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ఒక గుర్తుండిపోయే అంశం ఏంటంటే ఏం చెప్తారు సార్?
నేను ప్రధానమంత్రిగా ముఖ్యంగా అంటే ఏది ఎన్నో చేసేప్పుడు ఇప్పుడు ఆ రోజు మీ అపోజిషన్ ఉన్నప్పుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు వారిద్దరు కూడా ముఖ్యంగా కాశ్మీర్ ఇష్యూలో ఐక్యరాజ్య సమితిలో ప్రతిసారి కూడా భారత ప్రభుత్వం నుంచే ప్రతినిధి వెళ్తారు. ఆ భారతదేశ ప్రతినిధి పోకుండా వారు అటల్ బిహారీ వాజ్పేయి గారిని పంపేటారు. ఒక విపక్ష నేతని ఐక్యరాజ్య సమితికు ఒక భారతదేశంలో ప్రపంచీకరణం చేస్తున్నటువంటి ఒక అంశం మీద మాట్లాడటానికి అటల్ బిహారీ వాజ్పేయి గారిని పంపించారు. అది ఎక్కడ జరగలేదు. అంటే he used to respect the opposition so much. Positive opposition, positive attitude towards opposition వారికి ఉండే అదొకటి. రెండోది, ఎంత కమ్యూనిస్టులు కానీ ఈ దేశంలో అనేక శక్తులు ఆ రోజు లిబరలైజేషన్ వ్యతిరేకం చేసినా కూడా వారు గట్టిగా నించొని ఆ లిబరలైజేషన్ తీసుకురావడంలో ఈరోజు భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ఇంత పెద్ద మార్పు వచ్చిందంటే దానికి మూలమైన వ్యక్తి, దానికి బీజం వేసింది PV Narasimha Rao గారు.
Thank you.